Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సికింద్రాబాద్లోని మాట్ఫోర్డ్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలను కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ ఆకస్మికంగా సందర్శించారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం సంబంధించి అమలవుతున్న తీరును అధ్యాపకులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజనం విషయంలో ఎలాంటి ఫిర్యాదులు వచ్చినా, నాణ్యమైన ఆహారం అందించకపోయినా చర్యలు తప్పవని హెచ్చరించారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందాలంటే ఉపాధ్యాయులు సైతం విద్యార్థులతో కలిసి భోజనం చేయాల్సిన ఆవశ్యకత ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులతో, అధ్యాపకులతో కలిసి MLA శ్రీ గణేష్ మధ్యాహ్న భోజనం చేశారు. ఆహారం సరిగ్గా అందించకపోయినా, విద్యార్థులకు ఆహారం విషయంలో సమస్యలు ఉంటే తనకు ఫోన్ చేయాలని కోరారు.
సుమారు 2 కోట్ల రూపాయలు నా MLA ఫండ్స్లో స్కూల్స్కి ఇవ్వాలని ఉంది. మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే మీ స్కూలే కాదు, కంటోన్మెంట్లో ఉన్న ఏ స్కూల్కైనా చెప్తే ఈ 2 కోట్ల రూపాయలు వితిన్ కేటాయిస్తారు. ఇది ఒకటి. రాష్ట్రంలో ఉన్న అన్ని గవర్నమెంట్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్, ఇంకా ఏదైనా ఇప్పుడు గురుకులాలు ఉన్నాయి కదా, అన్ని స్కూల్స్లలో కంపల్సరీ ఇక్కడ ఎంతమంది అయితే స్టాఫ్ ఉంటారో అందరు ఇక్కడ మధ్యాహ్నం భోజనం చేసినప్పుడే నాణ్యత గల ఫుడ్ అందుతుంది. ఎందుకంటే వీళ్ళు టీచర్స్ అంతా ఇంట్లోకి వెళ్ళి, స్టాఫ్ అంతా ఇంట్లోకి వెళ్ళి ఫుడ్ తెచ్చుకుంటే దీనికి జిమ్మేదారు ఎవరు? వీళ్ళు ఇక్కడ ఈ ఫుడ్ తింటలేరు అంటే అర్థమైంది, వీళ్ళకు నమ్మకం లేనట్టే. వీళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడే నాణ్యత గల ఫుడ్ వస్తుంది. గవర్నమెంట్లు ఎవరున్నా కూడా సిస్టంలో ఉండేది వీలే కాబట్టి సిస్టమైజ్గా నడవాలంటే వీళ్ళందరికీ కంపల్సరీ రూల్స్ పెట్టాలి. మధ్యాహ్నం భోజనం వీళ్ళందరూ మీరు పిల్లలతో భోజనం చేసినప్పుడే పిల్లలకు కూడా ధైర్యం వస్తుంది, మా టీచర్లు కూడా మాతోటే భోజనం చేస్తున్నారు, వాళ్ళ పేరెంట్స్ కూడా ధైర్యం వస్తుంది. గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వీళ్ళందరూ కలిసి భోజనం చేస్తున్నారంటే నాణ్యత గల ఫుడ్, పౌష్టిక ఆహారంతో కూడిన ఫుడ్ అని నమ్మే పరిస్థితి ఉంటుంది. అందరికీ మేలు జరుగుతుంది. ఎవరైతే సప్లయర్ ఉన్నారో, ఎవరైతే తయారు చేస్తున్నారో వారు కూడా భయం ఉంటుంది. మీరు కూడా పర్యవేక్షిస్తే కాబట్టి ఖచ్చితంగా సిస్టమ్ మంచిగా పనిచేసే అవకాశాలు ఉంటుంది. ఇక్కడ ఇది ఎడ్యుకేషన్, ఇది ఒక భోజనమే కాకుండా ప్రభుత్వాలు నడిచేది ప్రజల ధనంతో, ప్రజలు కట్టే ట్యాక్సులతోటి. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా, ప్రతి ప్రభుత్వము మేలు చేయాలని ముందుకు వచ్చినా కూడా ఈ స్టాఫ్ సపోర్ట్ చేయకుంటే, స్టాఫ్ ఇంట్రెస్ట్ చూపించకుంటే ఎన్ని డబ్బులు పెట్టినా కూడా వృధానే అవుతుంది. కాబట్టి నేనేం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, రానున్న రోజుల్లో ప్రతి గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్న టీచర్లు కూడా వాళ్ళ పిల్లలని ఈ గవర్నమెంట్ స్కూళ్ళ చదివించినప్పుడే చాలామందికి నమ్మకం కలుగుతుంది, నాణ్యత గల చదువు అందుతుంది. కాబట్టి ఆ స్థాయిలో ఈ టీచర్లు కూడా వాళ్ళ పిల్లలని ఇక్కడ చదివించే విధంగా స్కూళ్ళు డెవలప్మెంట్ కావాలి. వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ కూడా మాకు తెలియపరిస్తే గవర్నమెంట్ పరంగా కొంచెం నిధులు తీసుకొచ్చి కావాల్సిన రిక్వైర్మెంట్ పూర్తి చేస్తాము. అంతేకాకుండా వీలైతే సొంత నిధులతో కూడా కొన్ని కేటాయించి వీళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేసి బ్రహ్మాండమైన విద్యతో పాటు కావాల్సిన స్పోర్ట్స్ యాక్టివిటీకి, భోజనం గురించి కూడా సహాయ సహకారాలు అందిస్తానని కూడా మాట ఇస్తున్నాను. మీరందరూ, మనమందరము మన పిల్లలను ఎంత ప్రేమతో చూసుకుంటామో, మన పిల్లలను ఎంత ప్రయోజకులు చేయాలని ఆలోచనతోటి, ఆశతోటి మనం ఉంటామో, అదే మాదిరిగా మన దగ్గర చదువుకున్న పిల్లలందరూ మన పిల్లలుగా భావించినప్పుడే సక్సెస్ రేట్స్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి అందే ప్రతి ఫలాలు కూడా ఖచ్చితంగా దక్కుతుంది. లేకుంటే కష్టమైన పరిస్థితి వచ్చినామా, మనం డ్యూటీ చేసుకున్నామా, పోయినామా అనుకుంటే మాత్రం ఎప్పటికీ ఈ సిస్టమ్ బాగుపడదు. సిస్టంలో ఎవరో ఒకరు బాగు చేయాలంటే మాత్రం మీ నుంచే స్టార్ట్ కావాలా. మీరు కూడా సొంత పిల్లలుగా చూడాల్సిన అవసరం ఉంది. నేనైతే ఈ మీడియా ద్వారా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, బస్తీ దవాఖానా కావచ్చు, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కావచ్చు, ఇట్లా స్కూల్స్ కావచ్చు. ఈరోజు నేను మట్ఫోర్ట్ స్కూల్కి వచ్చాను. నా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలు ఉన్న ప్రతి స్కూల్ వాళ్ళకి, ఇలా పనిచేసే వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ అండ్ మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఎవరైనా కూడా మీ డ్యూటీస్ సరిగ్గా పని చేయకుంటే ఈ అన్ని డిపార్ట్మెంట్స్లో నేను ఖచ్చితంగా గవర్నమెంట్కు సంబంధిత అధికారులతో మాట్లాడి, మంత్రులతో మాట్లాడి మీ మీద కఠిన చర్య తీసుకునే దాకా చూస్తాను, చర్య తీసుకున్న విధంగా చూస్తాను. ఎందుకంటే మీరు కరెక్ట్ లేకుంటే ఇంతమంది పిల్లల భవిష్యత్ గల్లంత అవుతుంది. వాళ్ళ ఆరోగ్యం కూడా అవసరం, వాళ్ళ యాక్టివ్గా ఉండడం కూడా అవసరం, వాళ్ళకు మంచి చదువు కూడా అవసరం. సుమారు కంటోన్మెంట్ నియోజకవర్గానికి వస్తే 10,000 మంది పిల్లలు మన గవర్నమెంట్ స్కూల్స్ మీద, రెసిడెన్షియల్ స్కూల్స్ మీద ఆధారపడి ఉన్నారు. వీళ్ళు రేపటి భవిష్యత్తు వీళ్ళతో మీదనే డిపెండ్ అయింది. వీళ్ళు సక్సెస్ అయితేనే మన తెలంగాణ రాష్ట్రం సక్సెస్ అవుతుంది. కావున నేను మీతోటి రిక్వెస్ట్ చేస్తున్నా, నేను ఎప్పుడు వచ్చినా నేను సడన్గా ఏ స్కూల్లో అయినా కూడా ఏ సెంటర్లో అయినా కూడా నేను విజిట్ చేస్తా. ఈ రోజు తర్వాత నేను విజిట్ చేసినప్పుడు అక్కడ ఏ ఒక్క స్టాఫ్ కూడా సరిగ్గా లేని పరిస్థితుల్లో కంపల్సరీ నేను కూడా ఒక జీవో తీసుకురాబోతున్నా. ఇమీడియట్గా సస్పెండ్ చేసే విధంగా, కఠిన చర్యలు తీసుకునే విధంగా నేను కూడా శాయశక్తులా ప్రయత్నించి సిస్టమ్ని సిస్టమైజ్ చేయడానికి మాకందరికీ ప్రజలు ఓటేసినప్పుడు ప్రజలు మేలు జరగాలంటే మనం అందరం మంచి పని చేయాల్సిన అవసరం ఉంది. స్కూల్స్ నుంచి కావచ్చు. మాట్లాడతాను. మొత్తం కంటోన్మెంట్ ఉన్న రాష్ట్రంలో ఉన్న స్కూల్స్ అన్నిటికీ బయోమెట్రిక్ అటెండెన్స్ సిస్టమ్ని బయోమెట్రిక్ చేస్తే ఏం కావాలి మాట్లాడాలి. మాట్లాడి మీకు ఏం మెన్ను కావాలి చెప్పండి.
అన్ని మినుగులు
అరే అమ్మ తల్లి, ఇది మిల్ మేకర్ అమ్మా, నీకేం అర్థమవుతుంది? ఇది చూడు, ఇదేంది ఇది?
సార్
ఫస్ట్ క్లాస్ ఉంది.
భోజనం మంచిగా ఉంటుంది సార్ అది.
స్వామి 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 ఇటు వచ్చే ఫుడ్ మా ఆఫీస్ నంబర్ వీళ్ళకి ఇస్తున్నా. స్కూల్ మీ క్యా భీ హో తో ఫోన్ కరో. అన్నం బాగాలేకుండా నాకు ఫోన్ చేయి.